Tirumala ఇది కేవలం ఒక పర్వతం కాదు, భూలోక వైకుంఠం. ఇక్కడ ప్రతి గాలి సువాసనలో, ప్రతి మట్టి రేణువులో, ప్రతి పక్షి కిలకిల రావాల్లో శ్రీ వెంకటేశుని మహిమ నిండి ఉంది. ఈ ఏడు కొండలు ఇవి స్వామివారి శాశ్వత ఆలయం. కలియుగంలో భక్తులు పాపరహితులవడానికి, భయాలను విడిచిపెట్టడానికి స్వామివారు స్వయంగా ఈ కొండలపై వాసం చేస్తున్నారు. ఈ Tirumala సముద్ర మట్టానికి మూడు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉంది. సుమారుగా ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో విస్తరించి ఉంది. కొండల చుట్టూ శేషాచలం శ్రేణిలోని ఏడు శిఖరాలు శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అనే ఏడు తూర్పు కనుమలు ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వరుని ఆలయం ఏడో శిఖరం వెంకటాద్రిపై ఉంది. ప్రాచీన సాహిత్యంలో Tirumala ని ఆదివరాహ క్షేత్రంగా పేర్కొంటారు. Tirumala లోని వెంకటేశ్వర దేవాలయమే వెంకటేశ్వరుని నివాసం. దీనిని Tirumala ఆలయం అని కూడా అంటారు. ఆలయానికి ఉత్తరంగా సహజసిద్ధంగా క్వార్ట్జ్ నుంచి ఏర్పడిన శిలాతోరణం, శ్రీవారి పాదాలు, వెంకటేశ్వరుడు Tirumala కొండపై మొదటిసారిగా నిలబడినప్పుడు ఏర్పడిన పాదముద్రలే ఈ శ్రీవారి పాదాలు అని భక్తులు నమ్ముతారు. హిందువులు ఎంతో భక్తితో పూజించే వెంకటేశ్వరుడు వెంకటాచలపతి లేదా శ్రీనివాసుడు విష్ణువు యొక్క కలియుగ అవతారంగా భావించే హిందూ దేవుడు. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు. భక్తుల కష్టాలు తొలగించే దేవునిగా వెంకటేశ్వర నామంతో ప్రసిద్ధి చెందాడు. ప్రజలందరూ ఆరాధించే ఆలయం Tirumala. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి Tirumala లో ఉంది. కలియుగ ప్రత్యక్ష దేవుడు ఆ నారాయణుడే వెంకటేశ్వర స్వామిగా వెలిశారు. ఎన్నో జన్మల పుణ్యఫలంతోనే మనము తిరుపతికి వెళ్ళగలము. ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda.
గోవిందనామం పలికే ప్రతి శ్వాస మన పాపాలను కరిగించే అగ్ని వంటిది. అది హృదయాన్ని శాంతితో నింపుతుంది. దివ్యమైన ఆ స్వామి దర్శనం క్షణం మాత్రమైనా ఆ అనుభూతి మన మనస్సుల్లో శాశ్వతంగా ఉంటుంది. Tirumala యాత్ర అనేది కేవలం మొక్కు తీర్చుకోవడానికి మాత్రమే కాదు, అది ఆత్మశుద్ధి, మనసుకు శాంతి, జీవితానికి దిక్సూచి వంటిది. ఓ వెంకటేశ, నిన్ను వర్ణించడానికి నా మాటలు, శక్తి సరిపోవు. నువ్వు కేవలం ఆలయంలో నిలిచిన విగ్రహం కాదు, నువ్వు నా ప్రాణానికి శ్వాస, నా కళ్లకు కాంతి, నా హృదయానికి ఆత్మ. నీ నల్లని కృష్ణమూర్తి రూపం రాత్రి ఆకాశంలా గంభీరంలా ఉంటుంది. నీ కిరీటం సూర్యుడి కాంతిలా వెలుగుతుంది. నీ కన్నులు అఖండ కరుణ గంగలా పారుతాయి. నిన్ను ఒక్కసారి చూడడానికి నా ప్రాణం వేల జన్మల యాత్ర చేస్తుంది. ఆ క్షణం గర్భగుడిలో తలుపులు తెరుచుకునే ఆ క్షణం నా హృదయం ఒక్కసారిగా కదిలిపోతుంది. కన్నీళ్లు ఆగవు, ఎందుకంటే ఆ చూపులోనే నా జీవితపు భారం కరిగిపోతుంది. ఓ Tirumala కొండ, నువ్వు కేవలం రాళ్లగుట్ట కాదు, నువ్వు నా స్వామి వక్షస్థలం. నీ లోపల ప్రతి రాయి, ప్రతి చెట్టు, ప్రతి గాలి తాకిడి ఆయన సన్నిధి. ఈ ఏడు కొండలు భూలోకానికి వైకుంఠపు గుమ్మం. వీటిని ఎక్కే ప్రతి అడుగు ఒక పాపాన్ని కడిగినట్టు, ఒక జీవితం పవిత్రమైనట్టు. నీ కొండ ఎక్కుతూ Govinda Govinda అని పిలిచే ప్రతి భక్తుడు వాస్తవానికి స్వామి హృదయంలోకి నడుస్తున్నాడు. కఠిన మార్గాలు ఇవన్నీ భక్తికి పరీక్షలు. కానీ చివర్లో స్వామి దర్శనం, అదే శాశ్వత ఫలితం. నా స్వామి, నా కొండ, మీరిద్దరూ నాకు విడదీయలేని సత్యం. నువ్వు ఉంటేనే నా జీవితం ఉంది. నీ చరణాల వద్దే నా శరణాగతి, నా శ్వాస, నా మోక్షం. ఓ వెంకటేశ, నీ మహిమను వర్ణించడానికి భాషా సముద్రం కూడా సరిపోవు. నువ్వు కేవలం ఆలయంలో నిలిచిన విగ్రహం కాదు, నువ్వు నా ఆత్మకు ఆధారం, నా కన్నులకు వెలుగు, నా హృదయానికి శాంతి. ఈ ఏడు కొండలు స్వామివారి శాశ్వత ఆలయం. కలియుగంలో పాపరహితులవ్వడానికి, భవభయాన్ని పారదోలడానికి స్వామి స్వయంగా ఇక్కడ నివసిస్తున్నాడు. Tirumala కు పాదయాత్ర అంటే కేవలం నడక కాదు, అది మనస్సు నుంచి అహంకారాన్ని వదిలే సాధన. ప్రతి అడుగు, ప్రతి శ్వాస గోవిందనామంతో నిండిపోవాలి.
గోవిందనామం పలికే ఆ నాదం ఆకాశంలో మాత్రమే కాకుండా మన హృదయంలోనూ ఆ కొండ పర్వతాల్లోనూ మార్మోగాలి. ఇక్కడ ధనం, స్థానం, పేరు ఏవీ పనిచేయవు. స్వామి సన్నిధిలో అందరూ సమానులే. ఒకరు మొక్కు తీర్చుకోవడానికి వస్తారు, మరొకరు కృతజ్ఞత చెప్పడానికి వస్తారు, ఇంకొకరు కేవలం ఆయన కటాక్షం కోసం వస్తారు. ఆ క్షణం గర్భగుడిలో తలుపులు తెరుచుకొని ఆ దివ్యమూర్తి కనబడే క్షణం నా హృదయం ఒక్కసారిగా ఆగినట్టు అనిపిస్తుంది. ఆ చూపులోనే వందల జన్మల పాపాలు కరిగిపోతాయి. Tirumala యాత్ర అనేది ఒక ప్రాణయాత్ర. ఇది శరీరం కోసం కాదు, ఆత్మ కోసం. ఈ కొండపైకి ఎక్కే ప్రతి భక్తుడు వాస్తవానికి స్వామి హృదయంలోకి నడుస్తున్నాడు. వేదాలు, పురాణాలు ప్రకారం భూలోకంలో ఉన్న ఈ పర్వతం స్వయంగా శ్రీ మహావిష్ణువు వక్షస్థలం. విష్ణు ధర్మోత్తర పురాణం, వరాహ పురాణం, పద్మపురాణం అన్ని Tirumala మహిమను వర్ణించాయి. వరాహ పురాణం ప్రకారం ఏడు కొండలు అంటే ఆదిశేషుని ఏడు తలలు. ఈ భూలోక వైకుంఠాన్ని కాపాడుతున్నాయి. ఈ కొండలు శేషాచలం, నీలాచలం, గరుడాచలం, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెర్రంకొండ అన్ని దివ్యశక్తి నిలయాలు. పద్మపురాణం చెబుతుంది, కలియుగంలో భక్తుల రక్షణ కోసం స్వామివారు భూలోకంలో ఆదివరాహస్వామి రూపము వాసం చేసి ఆ తరువాత శ్రీ వెంకటేశ్వరునిగా ఈ శేషాద్రి పర్వతంపై ప్రత్యక్షమయ్యారని. వేదాలలో విష్ణోః పరమం పదం అని చెప్పబడిన ఆ స్థానం భూలోకంలో Tirumala రూపంలో ప్రత్యక్షమైంది. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి చెట్టు, ప్రతి గాలికణం స్వామివారి కటాక్షంతో పవిత్రమైంది. భక్తి, శ్రద్ధ, నమ్రత ఇవి మాత్రమే ఈ పర్వతం ఎక్కే పాదాలకు శక్తిని ఇస్తాయి. భూలోక వైకుంఠం అని పిలువబడే Tirumala శ్రీవారి క్షేత్రం ఇది సాధారణ పర్వతం కాదు. వేదాలు, పురాణాలు చెబుతున్నాయి, ఇది ఆదిశేషుని ఏడు తలలు భూమిపై రూపం దాల్చినదని. ఈ పర్వతం ఏడు శిఖరాలతో ఉంది. శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఈ భూలోకంలోని పర్వతాలలో అత్యున్నతమైనవి, పవిత్రమైనవి. పద్మపురాణం చెబుతుంది, ఒకప్పుడు భూమి రాక్షసుల పీడలో ఉన్నప్పుడు ఆదివరాహస్వామి దాన్ని రక్షించడానికి ఇక్కడ ప్రత్యక్షమయ్యాడని.
ఆయన ఆవాసం చేసిన ఈ శేషాద్రి పర్వతం తర్వాత శ్రీ వెంకటేశ్వరుని నివాసంగా మారిందని. భక్తులకు అనుగ్రహం చేయడానికి పరమపదాన్ని విడిచి భూలోకంలో స్వామివారు నివసించే స్థలం ఈ Tirumala. ఈ కొండపైకి ఎక్కే ప్రతి అడుగు ఒక పాపం కడిగినట్టు, ఒక జీవితం పవిత్రమైనట్లు. కలియుగంలో భక్తుల రక్షణ కోసం స్వామివారు ఇక్కడ వాసం చేస్తున్నారు. వరాహ పురాణంలో చెప్పబడింది, కలియుగంలో వెంకటేశ్వర దర్శనం మోక్షాన్నిస్తుంది అని. తలుపులు తెరచి ఆ దివ్యమూర్తి కనబడే క్షణం వేదాల మాట నిజమవుతుంది. దృష్ట్యా యోగమయామూర్తిం సర్వప్రాప్తైః ప్రముచ్యతే. స్వామివారి రూపాన్ని ఒక్కసారి చూచినవాడు అన్ని పాపాల నుండి విముక్తుడవుతాడు అని అర్థం. Tirumala ఇది కేవలం పర్వతం కాదు, ఇది భగవంతుని హృదయం. గోవిందనామం పలుకుతూ ఈ కొండపైకి ఎక్కిన ప్రతి ఒక్కరూ ఆయన కటాక్షానికి పాత్రులవుతారు. వేదాలు పురాణాలు సాక్షిగా చెబుతున్నాయి, భూలోకంలో కలియుగానికి మోక్షప్రదాత, శరణాగత వత్సలుడు, కరుణామయుడు అదే sri Venkateswara Swamy. Tirumala మనకు నేర్పేది అత్యంత గొప్ప సంపద భక్తి, అత్యున్నత వరం ఆయన దర్శనం. sri Venkateswara Swamy కటాక్షం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda, ఆపదముక్కులవాడ అనాథరక్షక Govinda Govinda.